ఓటింగ్ పర్సంటేజు దేశవ్యాప్తంగా నూట రెండు స్థానాల్లో అత్యధికంగా లక్షద్వీప్లో ఎయిటీ త్రీ పర్సెంట్, త్రిపురలో ఎయిటీ పర్సెంట్, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కూడా almost fifty seven to fifty eight percent, ఉత్తరాఖండ్లో కూడా more than fifty three percent. ఈ నూట రెండు నియోజకవర్గాల్లో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఫలితాలు చూస్తే ఆనాడు ఎన్డీఏ కూటమికి నలభై మూడు స్థానాలు గెలిస్తే ఈ యొక్క విపక్ష కూటమి అన్ని పార్టీలు కలిసి గతంలో నలభై ఎనిమిది స్థానాలు సాధించారు. కానీ నిన్న జరిగినటువంటి ఓటింగ్ సరళి ద్వారా more than fifty percent on its own B J P నిన్న గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. అందులో తమిళనాడు నుంచి మొదటిసారిగా బీజేపీ స్వతహాగా నాలుగు నుంచి ఐదు ఎంపీలు, ఎన్డీఏ కూటమి not less than ten to twelve seats గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా నామినేషన్ల యొక్క ప్రక్రియ చూస్తూ ఉంటే ప్రజలు స్పష్టమైనటువంటి ఆధిక్యతను ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల వైపు మొగ్గు చూపుతున్నట్టుగా, బీజేపీ ఎన్నికల ప్రచారం అయితే కానీ, అభ్యర్థుల ప్రకటన అయితే కానీ, నామినేషన్ ప్రక్రియ అనంతరం కొనసాగుతున్నటువంటి ప్రచారం చూస్తూ ఉంటే అన్ని పార్టీల కంటే కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ దూసుకుపోవడము, ఈ పార్టీకి మెజార్టీ స్థానాల్లో అభ్యర్థులు స్వయంగా ప్రతి పల్లెకు, కార్యకర్తలు ప్రతి ఇంటికి ఇవాళ కలవడం జరిగింది. నిన్న రాజ్నాథ్ సింగ్ గారు కూడా స్వయంగా ఒక రక్షణ శాఖ మంత్రిగా నిన్న వారు సికింద్రాబాదు, తర్వాత ఖమ్మము రెండు రోజుల పర్యటనలో వారు స్పందన చూస్తూ ఉంటే ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ పన్నెండు సీట్లు సాధిస్తుందనేటువంటిది వారు కూడా వ్యక్తం చేయడం జరిగింది. బీజేపీకి పెరుగుతున్న ఆదరణ, మోదీ పట్ల ప్రజలు మొగ్గు చూపడం ఇవాళ ఈ రెండు పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్ జీర్ణించుకోలేక పత్రికల్లో ప్రాచుర్యం పొందేదానికి వారు సంచలనమైనటువంటి ప్రకటనలు, పరస్పర విరుద్ధమైనటువంటి వారి యొక్క భావాలను వ్యక్తం చేస్తూ రెండు పార్టీలు పరోక్షంగా ఒక చీకటి ఒప్పందంలో భాగంగా మోదీ గారి యొక్క చరిస్మాను, బీజేపీ ప్రభంజనాన్ని నిలువరించడానికి వారు ఏ రకంగా కుట్రలు పన్నుతూ ఉన్నారంటే, నిన్న కేసీఆర్ గారు చెప్తా ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులు ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారని వారు చెప్పినటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే టీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ టచ్లోకి వెళ్ళిపోయాడు, రాజేంద్ర నగర్ ప్రకాష్ గౌడ్. ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ ఏమో రేవంత్ రెడ్డి గారు వారు చాలా స్పష్టంగా మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ముట్టుకుంటే మరి మాడి మసైపోతారు, నేను హై టెన్షన్ వైర్లా కాపలా ఉంటానని. అంటే ఇవాళ కాంగ్రెస్ ఎమ్మెల్యేల పట్ల నమ్మకం లేకుండానే రేవంత్ రెడ్డి గారు హై టెన్షన్ వైర్గా మారుతూ ఉన్నారా? అసలు హై టెన్షన్ వైరు సెక్యూరిటీ ఇవ్వాల్సిన పరిస్థితి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఎందుకు వస్తుందో, అంత అభద్రతా భావం మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారు వ్యక్తం చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఎందుకంటే మొదట్లో నేను పద్నాలుగు సీట్లు గెలుస్తాను, నా వంద రోజుల పాలన ఒక రెఫరెండంగా నేను భావిస్తాను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చతికిలబడి నా మీద కుట్రలు చేస్తున్నారు అంటూ ఓటమికి మార్గాలు వెతుకుతున్నట్టుగా ఈరోజు స్పష్టమవుతుంది. ఓటమి పసిగట్టి ఒక సెంటిమెంట్ ఆయింట్మెంట్ను రుద్దే ప్రయత్నం తెలంగాణ ప్రజల మీద చేస్తా ఉన్నారు. నా మీద కుట్రలు పన్నుతున్నారు. అసలు ఎవరు కుట్రలు పన్నుతున్నారో ముఖ్యమంత్రి, అధికార పార్టీ వాళ్ళ మీరు అధికారులు ఉన్నారు, దాన్ని స్పష్టం చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. ఈ రకంగా కేసీఆర్ గారు కూడా బీజేపీని రెచ్చగొట్టేదానికి వంద పై ఎమ్మెల్యేలు ఉన్నటువంటి మా బీఆర్ఎస్నే ఆనాడు బీజేపీ మరి మా ఎమ్మెల్యేలను, మా ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ప్రయత్నం చేసింది. ఈరోజు మరి అత్యవస అత్యవసర మెజారిటీ ఉన్నటువంటి అత్యవసర మెజారిటీ ఉన్నటువంటి మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మరి వదిలే ప్రసక్తి లేదని చెప్పి కేసీఆర్ గారు బీజేపీని రెచ్చగొట్టే విధంగా లేదా బీజేపీ ఏదో ఈ ప్రభుత్వాన్ని పడగొడుతున్నటువంటి ఒక కల్పన కల్పించేదానికి, ప్రజలను అయోమయం గురించేదానికి ఇవాళ కేసీఆర్ గారు ప్రయత్నం చేస్తున్నారు. అంత అంతటితో ఆగకుండా నవంబర్ డిసెంబర్లో ఎన్నికలు వస్తాయి అంటే మనదే ప్రభుత్వం అని మాట్లాడుతూ ఉంటే నవ్వుకుంటున్నారు ప్రజలు. అసలు మీ పార్టీల ఎమ్మెల్యేలు ఒకవైపు గోడలు దుక్కుతూ ఉంటే వాళ్ళని కాపాడుకోవడానికే ఈ కేసీఆర్ గారు ఈ విశ్వ ప్రయత్నాలు చేస్తున్న దానికి ఇది ఒక తార్కాణంగా ఎన్నికలు వస్తాయి, మనదే ప్రభుత్వం వస్తుంది అంటే మీరు ఎక్కడ కూడా ఆ కోళ్లను గంపలో కమ్మేదానికి ఏ ప్రయత్నం చేస్తారో ఆ రకంగా ఎమ్మెల్యేలు పూర్తిగా బీఆర్ఎస్ మీద ఇవాళ ఆశలు ప్రజలకు సడిలిపోయినాయి. రేవంత్ రెడ్డి గారు అంటారు హరీష్ రావు బీజేపీ ఏజెంట్ అని. హరీష్ రావు గారు ఏం చెప్తున్నారు? రేవంత్ రెడ్డి బీజేపీ ఏజెంట్ అని. అంటే వీళ్ళ మాటలు చూస్తూ ఉంటే బీజేపీ ప్రస్తావన లేని రాజకీయాలు ఇవాళ తెలంగాణలో వాళ్ళు మరి నడపలేకుంటున్నారంటే బీజేపీ బలమేమిటో ఇవాళ వారికి స్పష్టమైపోయినది. కాబట్టి ఈరోజు ప్రజలు ఒక అవినీతి బీఆర్ఎస్ పోయి అవినీతి కాంగ్రెస్ వచ్చినటువంటి ఆవేదన ఖచ్చితంగా ఇవాళ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అధికారం లేకుండా ఉండలేకపోతున్నారు. నాలుగు నెలలు ఇవాళ అధికారం లేకుండా మరి నీళ్ళ నుంచి వచ్చిన చేపల గిలగిల కొట్టుకుంటూ మరి ఏ రకంగా ఇవాళ వారు మాట్లాడుతున్నారు తండ్రి కొడుకులు. ఇంకా అహంకారం వీడలేదు వాళ్ళకు. కాబట్టి ఇవాళ వారు అధికార అహంకార మరి దర్పంతో వారు వేరుస్తూ ఉంటే అధికార మదంతో ఇవాళ కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ అభివృద్ధి ఎజెండాతో మోదీ చరిస్మాతో ఎన్నికలు పోతూ ఉంటే మరి ఈరోజు కేసీఆర్ గారు ఒక ప్రకటన చేశారు. ఆయన ఇంకా ఇంట్లో నుంచి బయటికి వెళ్తాడని లేచిపోయిందని ఇవాళ లేస్తూ ఉన్నాడు, తిరిగి ప్రచారం చేస్తూ ఉన్నాడు. కేసీఆర్ బస్సు యాత్ర అంట. ఇవాళ కేసీఆర్ గారు గమనించాల, బస్సు యాత్ర కాదు, మీరు మోకాళ్ళ యాత్ర చేసినా తెలంగాణ ప్రజలు ఇవాళ మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు. మీ అరాచకాలు పది సంవత్సరాలు, మీ అవినీతి బాగోతాలు, పుంకాను పుంకాలుగా రోజువారీగా టీవీ సీరియల్ మాదిరిగా ఏ రకంగా మరి మేడిగడ్డ ప్రాజెక్ట్ నుంచి మొదలుకుంటే ధరణి, మరి ఆ రకంగా ఫోన్ ట్యాపింగ్ వరకు మీ అగాత్యాలను తెలంగాణ ప్రజలు భరించలేకనే మార్పు కోరుకున్నారు. ఆ మార్పులో కాంగ్రెస్ లాభపడింది కానీ కాంగ్రెస్ బలం కాదు. అందుకనే ఇవాళ దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ నిన్న ఎన్నికల సరళి చూసినా, గత చరిత్ర చూసినా పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ప్రతిపక్ష పాత్ర పోషించడం కూడా ఘోరంగా విఫలం చెందింది. ఆ రకంగా రాహుల్ గాంధీ పార్లమెంట్లో ఏం మాట్లాడారో, ఏ రకంగా వ్యవహరించారో, ఏ రకంగా సస్పెండ్ అయినారో ప్రజలు గమనించారు. కాబట్టి వాళ్ళ దేశంలోనే కనుమరుగవుతున్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కూడా బతికి బట్ట కట్టే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతిపక్ష పాత్రలోనే విఫలమైనటువంటి కాంగ్రెస్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలు నమ్మబలికేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కాంగ్రెస్ గెలుస్తుంది, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతుందండి. ఉట్టికనాయన ఆకాశం నిచ్చెన మెట్లు వేసినట్టు ఇవాళ దేశంలో ఎక్కడలేనటువంటి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ ఇవాళ ప్రతిపక్ష పాత్ర పోషించేటువంటి సంఖ్య సైతం కూడా ఇవాళ there are zero chances on Congress party. గతంలోనే ప్రతిపక్ష హోదా సాధించలేదు మీరు. ఇవాళ అంతకంటే ఇవాళ తక్కువ సీట్లు వచ్చే దానికి నిన్న మరి ఆ ఫలితాలు స్పష్టమవుతున్నది. ప్రజలందరూ కూడా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అంటే ఇండియన్ నేషనల్ కరప్ట్ పార్టీగా ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు కూడా కవల పిల్లలు, ఇద్దరి డిఎన్ఏ ఒకటే. కాబట్టి మరి ఇద్దరిని కూడా వేరు చేసి చూడలేము. ఆ ఇద్దరి డిఎన్ఏ కూడా కుటుంబ పాలన, వంశపారపర రాజకీయాలు, అవినీతి లేదా మైనార్టీ బుజ్జగింపే రాజకీయాలు లేదా హిందూ వ్యతిరేకమైనటువంటి మరి నిర్ణయాలతో ఈ రెండు పార్టీలు పోటీ పడి ఇవాళ కూటమిగా తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్, మజ్లిస్, కమ్యూనిస్టులు ఏకమైన ప్రజలు బీజేపీతో ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ దేశంలో ఇవాళ భవిష్యత్తు లేదు, బీఆర్ఎస్కు రాష్ట్రంలో మరి రాజకీయ భవిష్యత్తు లేదు. ఇవాళ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ రాజకీయ భవిష్యత్తు ఉన్నటువంటి ఏకైక పార్టీ ఏదంటే అది భారతీయ జనతా పార్టీ మాత్రమే. దేశంలో లేని కాంగ్రెస్ ఇవాళ రాష్ట్రంలో కూడా లేదనే విషయం తెలుసు. అదే రకంగా ఇవాళ రాష్ట్రంలో భవిష్యత్తు కోల్పోయిన బీఆర్ఎస్ పట్ల ప్రజలు ఇవాళ మొగ్గు చూప సిద్ధంగా లేదు. దేశంలో కానీ తెలంగాణలో కానీ దక్షిణాదిలో కూడా ఉజ్వల భవిష్యత్తు ఉన్నటువంటి పార్టీ అది బీజేపీగానే ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మాకు సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది. తెలంగాణలో కూడా మరి పన్నెండు సీట్లు సాధించే దిశలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. ఒకటి రెండు రోజుల్లో కూడా ఒక స్పష్టమైనటువంటి ఏదైతే సంకల్ప పత్ర ప్రధానమంత్రి గారు ఏదైతే విడుదల చేశారో వికసిత భారత్ కోసం, ఆ యొక్క వికసిత్ భారత్లో భాగంగా వికసిత్ తెలంగాణకు అనుగుణంగా కూడా రాష్ట్ర పార్టీ కూడా ఓ యొక్క సంకల్ప పత్రాన్ని కూడా విడుదల చేస్తామని తెలంగాణ ప్రజలను మరొకసారి మేము విన్నపిస్తున్నాం. వచ్చే ఎన్నికల్లో ఈ దేశం కోసం జరుగుతున్న ఎన్నికలు, ఈ దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలనే దానికి జరుగుతున్నటువంటి ఎన్నికలు కాబట్టి ఖచ్చితంగా మోదీ గారికి అనుకూలంగా, భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ప్రజలు మరి స్పందిస్తారని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుందని మీరు అంటున్నారు. తెలంగాణలో అధికారం ఉంది కదా, ఎట్లా కనుమరుగవుతుంది?
పార్లమెంట్ ఎన్నికల్లో వాడైతే పద్నాలుగు సీట్లు అన్నాడో, ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు రెఫరెండం ఏదన్నావో ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆ మాట కట్టుబడి ఉండాలా. ఎందుకంటే పద్నాలుగు సీట్లు గెలిచేది లేదు, ఖచ్చితంగా ఇది రెఫరెండంగానే భావించాలి.
మోడీ కేసీఆర్ ఇద్దరు తోడుదొంగలు అంటున్నారు రేవంత్ రెడ్డి.
నేను అందుకే చెప్తాను, ఇద్దరు కవల పిల్లలు ఇవాళ రేవంత్ రెడ్డి గారు లేదా కేసీఆర్ గారు కేటీఆర్ పోటీ పడి పత్రికల్లో లేదా మీడియా ఈ యొక్క ఎలక్ట్రానిక్ మాధ్యమాల్లో స్పేస్ కోసం పోటీపడి ఒకరి మీద ఒకరు డూప్ ఫైటింగ్, మ్యాచ్ ఫిక్సింగ్లో భాగంగా చేస్తున్న తప్పితే వాళ్ళకి తెలుసు అందరం కలిస్తే కానీ మోదీ గారిని ఎదుర్కోలేమని. ఇవాళ కాకుండా రేపు ఖచ్చితంగా కేసీఆర్ గారు ఈ విపక్ష కూటమిలో చేరడం ఖాయం. ఈ విపక్ష కూటమి అంటే అవినీతి పార్టీ నాయకులు, ఈ కుటుంబ పార్టీలు, కుల పార్టీలు, ఇవందరూ కూడా ఒక వేదికగా వాళ్ళ అవినీతి కప్పుపుచ్చుకునే దానికి ఏకమైన పార్టీలు కాబట్టి అందులో కేసీఆర్ కూడా పెద్దన్న పాత్ర పోషిస్తారు.
మాధవిలత ఈ బాణాన్ని చిచ్చు వేసి మసీదులో చూపించడం ఖచ్చితంగా
అది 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 ఆమె దానికి స్పష్టం చేసింది. అది ఎక్కడ కూడా డెలిబరేట్గా చేయలేదు కూడా. She made it very clear. బీజేపీకి ఫర్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, ఇవాళ మీరు ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కూడా పస్మందా ముస్లిమ్స్ పేరు మీద ముస్లింల నుండి వెనుకబడ్డ వర్గాలు సైతం కూడా పెద్ద ఎత్తున ఇవాళ బీజేపీకి మద్దతు తెలుపుతున్నారు. బీజేపీని ఇవాళ అనుకూలంగా వారు ఓటు వేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ ముస్లింలు కూడా ప్రధానమంత్రి మీరు చూస్తూ ఉన్నారు స్వయంగా ఏ రకంగా ఇవాళ మైనార్టీస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ డామినేటెడ్ స్టేట్స్లో, క్రిస్టియన్ డామినేటెడ్ స్టేట్స్లో నార్త్ ఈస్ట్లో కూడా బీజేపీ వాళ్ళ ఆరు రాష్ట్రాల్లో అధికారులు ఉన్నాం. ఇవాళ హయ్యెస్ట్ సీట్స్ కూడా ఆ నార్త్ ఈస్ట్లో బీజేపీ సాధించబోతుంది. We are in power in six states out of eight. Agenda ఒకటి, అభివృద్ధి.
సార్, ఎన్డీఏ కూటమిలో భాగంగా టీడీపీ జనసేన నేతలు అక్కడికి ప్రచారాలు తీసుకొస్తారు తెలంగాణలో.
అక్కడ తెలంగాణ అంత అవసరం లేదమ్మా, వాళ్ళు అక్కడ దాంట్లోనే బిజీ ఉన్నారు. ఎన్డీఏ కూటమిలో భాగంగా మోదీ గారు అక్కడ ప్రచారానికి వెళ్తారు.